హాయ్ అండి, సాయి మణికంఠ బ్లాగ్ ఛానల్ అండి. ఇక్కడ మా అమ్మ జాకెట్లు బ్లౌజులు కట్టా కుడుతుందండి. మా అమ్మకి ఇదే ఫస్ట్ టైం కాబట్టి కొంత తడబడుతుందండి. చూడండి, తాళ్ళు వేస్తారండి.
తాళ్ళు వేశాక
తాళ్ళు వేసాక సూతను ముడెట్టి వేసుకోవాలండి. ముడెట్టుకున్నాక చిన్న క్లాత్ తీసుకుని అక్కడ చూపించే విధంగా
సంతోషం.
అలా మడతెట్టుకుని కుట్టుకోవాలండి. ఫస్ట్ టైం కదండి, దారాలు తెగిపోతున్నాయండి కంగారు వచ్చేసి. చూడండి, పువ్వు తయారైందండి. రెండో పువ్వు కుడుతుందండి మా మమ్మీ. అక్కడ చూపించిన విధంగా మడతెట్టుకోవాలండి. ఇదిగోండి, అలా లాగితే వెంటనే పువ్వు వచ్చేద్దండి. చూడండి, అదిగోండి. చాలా సింపుల్ ట్రిక్స్ అండి ఇవి. సింపుల్ అంటే మనకి చూడటానికి సింపులేనండి, కుట్టే వాళ్ళకి కొంత కష్టమండి. ఇదిగోండి, పైన ఇంకో పువ్వు జాయిన్ చేస్తాకే వేస్తుందండి మా మమ్మీ. క్లాత్ వేసి ఇందాక చూపించిన విధంగా కుట్టుకుంటుందండి. చూడండి, కట్ చేసుకోవాలి. అలా ఎత్తు పొలం వచ్చింది, కట్ చేసుకోవాలండి.
కట్ చేసుకున్నాక అలా తీసుకుని తాడుకు పెట్టాలండి. తాడుకు పెట్టి అక్కడ చూపించిన విధంగా పెట్టి కుట్టుకోవాలండి. రఫ్ కుట్టుకోవాలండి, లేకపోతే మా మమ్మీ డబల్ పువ్వు వేస్తుందండి.
నీట్గా ఉండాలంటే వేసుకోండి, లేకపోతే లేదు.
చూడండి ఫ్రెండ్స్, రెండు పువ్వులు చూడండి. రెండో పువ్వు చాలా బాగా వచ్చిందండి. ఫస్ట్ పువ్వు డిజైన్ అంతేనండి, డిజైన్ బాగుందండి. చూడండి ఫ్రెండ్స్, అండి. చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది ఫ్రెండ్స్. అంగండి.
పైన వచ్చిన ఎక్స్ట్రా దారాన్ని కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, మనకి రెండు పూలు ఎంతో చక్కగా అయితే రెడీ అయిపోతాయండి. రెడీ అయిపోయిందండి బ్లౌజ్ అండి. చూడండి, అలా ముడేసుకుంటే మనకి నెంబర్ 1 ఉంటుందండి. బ్లౌజ్ బాగుందండి.
ఇంత నీట్గా రావాలండి.
చూడండి, పోసు కుట్టు కూడా ఎలా కుడుతుంది.
చూడండి ఎంతో చక్కగా అయితే కుట్టడం జరిగిందండి. చూడండి ఇదేమో లైనింగ్ జాకెట్ అండి, జాకెట్ అండి. ఇంకో జాకెట్ అండి. ఇంకో ఇంకో జాకెట్. చూడండి ఆ కుట్టు అనేది ఎంత బాగా వచ్చిందో.
అంత బాగా వస్తే మీకు వచ్చేసినట్టే.
అవును ఫ్రెండ్స్, ఇది ఇంకో జాకెట్. ఆ కుట్టు బాగుంది ఫ్రెండ్స్, చూడండి. ఇంకో జాకెట్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, హ్యాండ్స్కి డిజైన్ ఫ్రెండ్స్ ఇది.
ఇది సేమ్ పులి తోలున్నట్టు ఉంది ఫ్రెండ్స్. చూడండి, దూరం నుంచి చూస్తే అలాగే కనపడుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బాగుంది ఫ్రెండ్స్ జాకెట్ మటుకి. చూడండి ఫ్రెండ్స్ జాకెట్, ఆ కుట్టు అయితే సూపర్ వండర్ఫుల్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రౌండ్ వీపు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్,
చూడండి.
రౌండ్ చూడండి ఫ్రెండ్స్. ఇది ఇంకో జాకెట్ ఫ్రెండ్స్.
ఇది చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా వచ్చిందో.
ఫ్రెండ్స్ కట్ట.
మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి గట్టా ఉపయోగపడితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయించండి ఫ్రెండ్స్.
చూడండి, ఆ కుట్టు అయితే ఎంత బాగా వచ్చిందో.
ఇంకో జాకెట్ ఆగండి.
మడత పెట్టి అక్కడ పెట్టారు ఫ్రెండ్స్.
ఇంకోండి ఇంకో జాకెట్.
ఇప్పుడు చూసుకుంటే కుట్టు మటుకి బాగా వచ్చింది ఫ్రెండ్స్.
చూడండి. చూడండి.